ఓం శాంతి. Murali Ravali. ఈరోజుటి మురళీలోని కొన్ని మధుర మహావాక్యాలు. తేదీ 8/12/2024. అవ్యక్త బాప్దాదా గారి మహావాక్యాలు. వర్తమాన సమయములో మీ దయాహృదయము మరియు దాతా స్వరూపమును ప్రత్యక్షము చెయ్యండి. ఈరోజు వరదాత బాబా తమ జ్ఞానదాతలైన పిల్లలను చూస్తున్నారు. ప్రతి ఒక్క బిడ్డ మాస్టర్ దాతయే. సర్వాత్మలను తండ్రికి సమీపముగా తీసుకొని వచ్చే ప్రయత్నము చేస్తున్నారు. ఒక్కొక్క ఆత్మకు జ్ఞానామృతము, శక్తి, గుణాలు కావాలి. పిల్లలైన మీ వద్ద అన్ని ఖజానాలు అఖండముగా ఉన్నాయి. మీరు సర్వాత్మల కోరికను పూర్తి చేసేవారు. వర్తమాన సమయము పిల్లలందరి దయాహృదయము మరియు దాతా స్వరూపము ప్రత్యక్షమయ్యే సమయము. బ్రాహ్మణాత్మలైన మీ ఆది స్వరూపములో కూడా దాతాతనపు సంస్కారము నిండి ఉంది. కావుననే కల్పవృక్షము చిత్రములో మీరు వృక్షము వేర్ల వద్ద చూపించబడ్డారు. వేర్ల ద్వారానే మొత్తము వృక్షమునకు అన్నీ చేరుకుంటాయి. మీ ఆది స్వరూపము దేవతారూపము. దేవత అనగా ఇచ్చేవారు. మీ మధ్యకాల స్వరూపము పూజ్యనీయ చిత్రము. కనుక మధ్యకాలంలో కూడా పూజ్య రూపములో మీరు అందరికీ వరదానాలను ఇచ్చారు. మీరు ఆశీర్వాదాలను ఇచ్చేవారు. ఆశీర్వాదాలను ఇచ్చే దాతారూపులుగానే ఉన్నారు. కావున మీ విశేష స్వరూపమే దాతాతనపు స్వరూపము. మీరు పరమాత్మ సందేశవాహకులు. విశ్వములో పరమాత్మ ప్రత్యక్షత సందేశాన్ని వ్యాపింపచేస్తున్నారు. దాతాతనపు సంస్కారము అనగా ఇతరులు ఇచ్చినా ఇవ్వకపోయినా మీరు మాత్రము వారికి ఇవ్వనే ఇవ్వాలి. మీ ఖజానా నిరంతరము తెరిచి ఉన్న భండారము. బాప్దాదా నలువైపులా ఉన్న పిల్లల దాతాతనపు సంస్కారమును చూస్తున్నారు.
దాతాతనపు సంస్కారము ఉన్నవారికి అన్ని వైపుల నుండి సహయోగము స్వతహాగానే ప్రాప్తిస్తుంది. దాతగా ఉన్న పిల్లలకు అవసరమైన సమయములో సహయోగము తప్పక లభిస్తుంది. ఇది సూక్ష్మమైన లెక్క కనుక సదా దాతాతనపు సంస్కారమును ప్రత్యక్ష రూపములో ఉంచుకోండి. పుణ్యఖాతా 1కి 10 రెట్లుగా ఫలితాన్ని ఇస్తుంది. కావున పుణ్యాత్మగా అయ్యి సంకల్పాల ద్వారా, మాటల ద్వారా, సంబంధ సంపర్కాల ద్వారా పుణ్యఖాతాను జమ చేసుకోండి. మనసా సేవ కూడా పుణ్యఖాతాను జమ చేస్తుంది. అలజడిలో ఉన్నవారిని మహిమలోనికి తీసుకొని రావటము, మనస్సు బలహీనంగా ఉన్నవారిని మీ మాటల ద్వారా ఉల్లాస ఉత్సాహాలలోనికి తీసుకొని రావటము, ఇది కూడా పుణ్యఖాతాను జమ చేసుకోవటమే. బ్రాహ్మణులైన మీ దృఢ సంకల్పములో చాలా శక్తి ఉంటుంది. బ్రాహ్మణులు దృఢ సంకల్పము చేస్తే తప్పక అది సిద్ధిస్తుంది. కావున మీ సంకల్పానికి యోగం అనేటువంటి శక్తిని కూడా కలపండి. యోగము జ్వాలారూపముగా అయినప్పుడే ఆ జ్వాల వెనుక అనేక ఆత్మలు స్వతహాగా వస్తారు. జ్వాల లభించటము ద్వారా అందరికీ మార్గము స్పష్టముగా కనిపిస్తుంది. ఇప్పుడు మీరు యోగమైతే చేస్తున్నారు, కానీ యోగము జ్వాలారూపముగా కావాలి. సేవలో ఉల్లాస ఉత్సాహాలు పెరుగుతున్నాయి, కానీ యోగములో జ్వాలారూపానికి ఇప్పుడు అండర్లైన్ చేయండి. మీ దృష్టిలో మెరుపు రావాలి. ఆ దృష్టి ద్వారా అందరికీ ఏదో ఒక అనుభూతి చేయనే చేయాలి. బ్రాహ్మణాత్మలైన మీరు వర్తమాన సమయములోని వాతావరణాన్ని చూసి ఎప్పుడూ భయపడరాదు. రేపు ఏమవుతుందో అని ఆలోచించవద్దు. రేపు మంచిగా అవుతుంది, మంచిగానే జరగనున్నది. ప్రపంచములో అలజడి ఉంది, కానీ బ్రాహ్మణులైన మీ స్థితి స్థిరముగా ఉంటుంది. మీరు పరమాత్మ ఛత్రఛాయ క్రింద సురక్షితముగా ఉంటారు. మీరు నిశ్చింత చక్రవర్తులు. స్వరాజ్య అధికారులుగా అవ్వటముతో పాటు నిశ్చింత చక్రవర్తులుగా కూడా కండి. మీ స్థిరమైన దృఢమైన సీటుపై సెట్ అయి ఉండండి.
ఈ స్థితి అనే సీటుపై నుండి ఎప్పుడూ క్రిందికి దిగవద్దు. మీరు సర్వాత్మలకు సందేశము ద్వారా కానుకను ఇస్తూ ఉండండి. మీ దాతా స్వరూపములో స్థితులై ఉండండి. దాతాతనపు పుణ్యఫలముగా శక్తి లభిస్తూ ఉంటుంది. నడుస్తూ తిరుగుతూ స్వయాన్ని చేయించే ఆత్మగా ఈ కర్మేంద్రియాలను చేసే కర్మచారులుగా భావించాలి. ఈ ఆత్మ స్మృతి యొక్క అనుభవము సదా ప్రత్యక్ష రూపములో ఉండాలి. ఆత్మ అయిన మీరు మీ కర్మేంద్రియాలను అదుపులో ఉంచుకోండి. ప్రతి శక్తి మీ ఆర్డర్లోనే ఉంటుంది. వరదానము: కర్మయోగులుగా అయ్యి ప్రతి సంకల్పము, మాట, కర్మను శ్రేష్టముగా తయారు చేసుకునే నిరంతర యోగి భవ. స్లోగన్: స్వయం ప్రియులు, లోకప్రియులు మరియు ప్రభు ప్రియ ఆత్మలే వరదాని మూర్తులు. నలువైపులా ఉన్న సర్వ స్వరాజ్య అధికారులకు సదా సాక్షితనము అనే సీటుపై సెట్ అయి ఉండే అచల్ అడోల్ ఆత్మలకు, సర్వులకు జ్ఞానము శక్తులను ఇచ్చే దయాహృదయ ఆత్మలకు, ఆత్మీక గులాబీ పిల్లలకు బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు నమస్తే. ఓం శాంతి.